కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర 100 అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు నోటి ప్రసాద్ రెడ్డి, కాంట్రాక్టర్, కావలి, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. చూస్తున్నాం కదా, పెద్ద ఎత్తున పిల్లల్ని అయితే స్కూల్స్ నుంచి ఏఎన్ బేకరీ సెంటర్ వరకు తీసుకెళ్తున్నారు. అక్కడ 100 అడుగుల ఎత్తులో జాతీయ జెండాను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అయితే ఆవిష్కరించారు. మొత్తం 10,000 మందిని వరకు స్టూడెంట్స్ అయితే ఏంటి, మొత్తం నాయకులు కార్యకర్తలు అందరూ కలిపి ప్రజలు ఒక 5,000 మందిని అందరితో కలిసి ఆవిష్కరించాలనుకుంటున్నారు కదా. సో స్కూల్స్ నుంచి అయితే పెద్ద ఎత్తున బయలుదేరారు. వీళ్ళు ఏ స్కూల్ నుంచి వస్తున్నారు అని తెలుసుకుందాం. చూడండి, రమ్యంగా తీసుకొస్తున్నారు. సో మనం పిల్లల్ని అడిగి తెలుసుకుందాం వాళ్ళ అభిప్రాయం ఏంటి, వాళ్ళు చూసారా లేదా అసలు ఆ 100 అడుగుల ఎత్తులో జాతీయ జెండా ఆ ఫోటో గ్యాలరీని ఏర్పాటు చేయడమే దీంట్లో మరి ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గ విషయం. సో అడిగి తెలుసుకున్న పిల్లల్ని. సార్ ఉన్నారు, మనల్ని అడిగి తెలుసుకున్నా. సార్, ఏ స్కూల్ నుంచి తీసుకొస్తున్నారు సార్ పిల్లల్ని?
రత్నం స్కూల్ అమ్మా, రత్నం సెవెంత్
ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు? ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు?
100 మెంబర్స్ వచ్చారమ్మా. అంటే 8th, 9th, 10th అంటే చిన్న పిల్లకాయలు ఎండగా ఉంది కదా, అందుకని తీసుకురాలేదు.
ఓకే సార్, ఇప్పుడు అన్ని అరేంజ్మెంట్స్ చేసి 100 అడుగుల ఎత్తులో జాతీయ జెండాని ఇవన్నీ ఆవిష్కరించారు. సో ఫోటో గ్యాలరీని కూడా ఏర్పాటు చేశారు. ఎలా అనిపిస్తుంది? స్టూడెంట్స్ ఎలా ఫీల్ అవుతున్నారు? అందరు చూసారా ఫోటోస్?
స్టూడెంట్స్ బాగా ఫీల్ అవుతున్నారు. పేరెంట్స్ గా మేము కూడా పార్టీ తరఫున చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే గత ఎప్పుడూ ఇలా ఎవరు చేయలేదు. కావ్య కృష్ణారెడ్డి గారు అదొక సంకల్పంతో చేశారు. కావ్య కృష్ణారెడ్డి గాని వాళ్ళ పాప కానీ వాళ్ళ అల్లుడు గాని ఒక సంకల్పంతో కావలికి మంచి పేరు రావాలని చేశారు. స్టూడెంట్స్ కూడా పిల్లకాయలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎప్పుడూ లేదు, ఇది చాలా మాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి పిల్లకాయలు చిన్న పిల్లలు మేము వస్తా ఉన్నారు. వద్దని అన్న ఆపాము. 8th, 9th, 10th పిల్లకాయలు అందరూ హాజరయ్యారు. టీచర్స్ కూడా అందరూ బాగుంది సార్ ప్రోగ్రామ్ అంటున్నారు.
Okay sir, thank you. Sir, ఎలా అనిపిస్తుంది ఇంతమంది స్టూడెంట్స్, దాదాపు 10,000 మంది స్టూడెంట్స్ తోటి అయితే 15,000 అయితే తీసుకెళ్తారు, 15,000 ఆవిష్కరిస్తామని చెప్తున్నారు. ఎలా అనిపిస్తుంది ఇంత పెద్ద ఎత్తున చేయడం ఎలా అనిపిస్తుంది?
మా ఎమ్మెల్యే గారు చేపట్టిన ఈ పథకము బ్రహ్మాండంగా విజయంతో ఈ ఐకాన్ పథకం అనేది చాలా మంది సంతోషపడతా ఉన్నారు. ఎప్పుడూ లేని విధంగా ఈ ఆగస్టు 15 ఒక ఎప్పుడూ లేని విధంగా బ్రహ్మాండంగా జరుగుతుంది. పిల్లలందరూ ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున జరగడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. మా ఎమ్మెల్యే గారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాం.
Okay sir, thank you. Sir, ఎలా అనిపిస్తుంది సార్ ఇంతమంది స్టూడెంట్స్ తోటి ఆవిష్కరించాలని అనుకోవడం, ఇంతమందిని పిలవడం ఎలా అనిపిస్తుంది? మళ్ళీ ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేయడం?
చాలా హ్యాపీగా ఉంది. మొత్తం స్టేట్, ఆంధ్ర స్టేట్ ని కావలి వైపు తిప్పుకున్నట్టు చేసుకున్నారు మన ఎమ్మెల్యే గారు. ఐకానిక్ ఫ్లాగ్ ఏదైతే ఇక్కడ హాయిస్ట్ చేయబోతుందో, మొత్తం ఆంధ్రాలో స్పెషల్ గా ఇండిపెండెన్స్ డే మన కావలిలోనే జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా ఉంది.
Okay sir, thanks. So Ratnam school నుంచి కూడా స్టూడెంట్స్ వస్తున్నారు, ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ అంట. సార్ కూడా అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా అనిపిస్తుంది ఇంతమంది స్టూడెంట్స్ ని తీసుకెళ్లడం, ఇంతమంది తోటి ఆవిష్కరించాలనుకోవడం, ఇంకో అన్ని ఫోటో గ్యాలరీని ఏర్పాటు చేయడం, ఇదంతా ఎలా అనిపిస్తుంది sir?
చాలా ఆనందంగా ఉంది మేడం. ఈరోజు ఇలా అన్ని స్కూల్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ కి రావడం, ఇలా పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇది ఒక లైఫ్ లో ఒక మెమరబుల్ ఈవెంట్ గా మన ఎమ్మెల్యే గారు కండక్ట్ చేయడం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు.
Okay sir, thank you. Minimum ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు సార్?
మా స్కూల్ వరకు 100 మంది ఉన్నారు మేడం, 100 పీపుల్ ఉన్నారు.
Okay sir, thank you. A school నుంచి వస్తున్నారు?
రత్నం స్కూల్.
అవునా, ఓకే. ఎలా అనిపిస్తుంది? చూసావా ఇంతకు ముందు అక్కడ మొత్తం ఏర్పాట్లు చూసావా?
చూసాను మ్యామ్.
ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది చూడడం కూడా. ఇది నాకు ఎప్పుడు గుర్తుండిపోయేటట్టు ఉంటుంది.
మీ ఫ్రెండ్స్ అందరూ ఎలా డిస్కస్ చేసుకుంటున్నారు మీ క్లాస్ లో దీని గురించి?
చాలా బాగుంది, హ్యాపీగా ఉన్నాం, హ్యాపీగా డిస్కస్ చేసుకుంటున్నారు.
Okay, thank you. Okay, ఈ అమ్మాయిని అడిగి తెలుసుకుందాం. చూసారా ఇంతకు మొత్తం అక్కడ ఏర్పాట్లు అవన్నీ చూసారా ముందు?
చూసాం మ్యామ్.
ఏం పేరు మీ పేరు?
మనస్వి.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఇదంతా ఇంతమంది స్టూడెంట్స్ తోటి కలిసి వెళ్ళడం ఎలా అనిపిస్తుంది? Flag
I feel very happy.
Sir, August 15th ఎప్పటికీ గుర్తుండిపోయేలా కావలి ప్రజలే కాకుండా అందరు కూడా మన స్టేట్ వైపు చూసేలా ఇప్పుడు అంత ఘనంగా జరుగుతుంది. ఎలా అనిపిస్తుంది ఇదంతా మన కావలిలో ఇలా చేయడం, ఇంకా హైలో చేయడం ఎలా?
ఇది చాలా గొప్ప విశేషం మేడం. ఎందుకంటే భారత స్వాతంత్రం గురించి విద్యార్థులకే కాకుండా సామాన్య ప్రజానీకానికి కూడా ఇది దగ్గర నుంచి చూసే అవకాశం కల్పించారు మన ఎమ్మెల్యే గారు. కాబట్టి దీని గురించి మన ఎమ్మెల్యే గారికి అభినందనలు చెప్పాలి మేడం.
ఎంతమంది ఉన్నారు మొత్తం మీ స్కూల్ నుంచి మినిమం? ఎలా అనిపిస్తుంది ఇంతమంది స్టూడెంట్స్ తోటి వెళ్ళడం, ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవడం, మీ అందరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా.
తెలుసుకుందాం. ఏ స్కూల్ నుంచి వస్తున్నారు ఏంటి అని. ఏ స్కూల్ నుంచి వస్తున్నారు?
High school.
ఏం పేరు నీ పేరు?
చందన.
సో ఎంతమంది ఉన్నారు మీరంతా?
28 మెంబర్స్.
చూసారా ఫోటో గ్యాలరీ అవన్నీ ఇంతకు ముందు అంటే ఏర్పాట్లు జరిగేటప్పుడు? ఏ ఊరు మీది?
మద్రుపాడు.
అవునా, చూసావా? ఎక్కడ చూసినా న్యూస్ చదవండి. ఎలా అనిపిస్తుంది అవన్నీ చూస్తుంటే నీకు?
చాలా ఆనందంగా ఉంది, చాలా ఎక్సైటింగ్ గా ఉంది. ఇంకా
ఓకే, మీ ఫ్రెండ్స్ అందరూ ఏమనుకుంటున్నారు దీని గురించి?
చాలా బాగుంది, ఇంకా ఇలాంటివి ఎన్నో చేయాలనుకుంటున్నారు.
ఇండిపెండెన్స్ డే అంటే ఏంటి?
మన స్వాతంత్రం దినోత్సవం. మన కోసం చాలా మంది స్వతంత్ర వీరులు చాలా మంది పోరాడారు.
చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నామని చెప్తున్నారు. సో ఫోటో గ్యాలరీ ఇవన్నీ ఏర్పాటు చేయడం మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అక్కడికి వెళ్ళాలని ఇంకా ఎక్సైట్మెంట్ గా ఉన్నా. అంటే CMD
కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర 100 అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు గుత్తికొండ కిషోర్ బాబు, కావలి పట్టణ అధ్యక్షులు, నెల్లూరు జిల్లా.